జగన్ గారు, మీరు చాలా మంచి పని చేస్తున్నారు సార్. ఎలాగో మీరు అసెంబ్లీకి వెళ్లకుండా మీడియాతో పెద్దగా ఇంటరాక్ట్ అయింది లేదు, టైమ్లీగా రెస్పాండ్ అవుతా వెంటనే ఫైట్ పుటప్ చేసింది లేదు. ఇప్పుడు ఇష్యూ జరిగితే మీ ప్రెస్ మీట్ ఎప్పుడో ఉంటది, ఏమన్నా అంటే ట్వీట్స్ పెడతా ఉంటారు. అందుకే సార్ మీరు అసెంబ్లీకి వెళ్తా మంచి పని చేస్తున్నారు, కనీసం అక్కడైనా సీరియస్ ఫైట్ పుటప్ చేస్తారేమో చూద్దాం.
అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఉదయం లేచి చాకీలు పెట్టి లేపే వాళ్ళలో మనోడు నెంబర్ వన్ విజయ కేసరి. ఇతను కూడా ఆఖరికి యూటర్న్ తీసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులన్నీ కూడా చెప్తా ఉన్నాడు. ఇతనే కాదు, రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గురించి ఈరోజు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరూ కూడా యూటర్న్ తీసుకోబోతున్నారు. ఎందుకంటారా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాగ్రహానికైతే లోనయ్యారు. దీనికి కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారితో పాటు పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. పది నియోజకవర్గాలు ప్లస్ జగన్ గారిది పదకొండో నియోజకవర్గం అండ్ మూడు ఎంపీ స్థానాలు ఉన్నాయి. వీటన్నిటి గురించి ఎంపీలు అయితే పార్లమెంట్లో ఆ ఎంపీ స్థానాల గురించి మాట్లాడాలి, అక్కడ ఉన్న సమస్యల గురించి మాట్లాడాలి. అండ్ ఈ పదకొండు మంది జగన్ గారితో కలుపుకుని పదకొండు మంది కూడా అసెంబ్లీకి వచ్చి ఆ నియోజకవర్గంలో ఉన్న సమస్యలపైన మాట్లాడాలి. ఇలా మాట్లాడతారనే ఉద్దేశంతోనే అక్కడి ప్రజలు వీళ్ళకి ఓట్లేసి గెలిపించారు. అయినా ప్రయోజనం లేదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు స్థానిక ఆ నియోజకవర్గాలకు సంబంధించిన ఇన్ఛార్జీలు అక్కడ అభివృద్ధి పనులు చేస్తున్నారే కానీ వీళ్ళు నోరు తెరిచి ఒక్కటి కూడా అసెంబ్లీలో మాట్లాడలేదు అంటే అక్కడ ప్రజలందరూ కూడా వీళ్ళని చేదరించుకుంటున్నారు. మేము వీళ్ళని ఓటేసి అసెంబ్లీకి పంపిస్తే వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళి మా సమస్యల గురించి మాట్లాడకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అది చేస్తున్నారని చెప్పి ఆ ఎమ్మెల్యేలందరిపైన కూడా ప్రజలందరూ కూడా ఆగ్రహంగా ఉన్నారని మనకైతే తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు మీరు వెళ్ళకపోయినా సరే ఈ పది మంది ఎమ్మెల్యేలని ఆ ముగ్గురు ఎంపీల్ని పంపించి అక్కడ ఏమేం సమస్యలు ఉన్నాయో వాటిపైన మాట్లాడండి అని చెప్పుంటే కొంచెమైనా మీకు గౌరవంగా ఉండేది.